హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కలెక్టర్ జీవితంలో జరిగిన యదార్థ సంఘటన కథనం గురించి తెలుసుకుందాం. గోపి చాలా దిగులుగా గదిలో అటు ఇటు తిరుగుతున్నాడు. అది చలికాలం. అంత చలిలో కూడా అతనికి చెమటలు పడుతున్నాయి. ఇప్పుడు కూడా గత 2 సంవత్సరాలుగా జరుగుతున్నదే జరుగుతుందా? అలా అయితే నాన్నకి ఏమని సమాధానం చెప్పాలి? నా కల ఎప్పటికీ కలలాగే మిగిలిపోతుందా? ఈరోజు నా కలలకు సంబంధించి తుది నిర్ణయం వస్తుంది అని దిగులుగా కంగారు పడుతున్నాడు. కానీ నెట్ సెంటర్కి వెళ్ళడం లేదు. అతని దగ్గర స్మార్ట్ ఫోన్ లేదు. పాతదే ఒక చిన్న నోకియా ఫోన్ మాత్రమే ఉంది. అందులో నెట్ ఉండదు. శ్రావ్య వస్తాను అన్నది. తన రిజల్ట్ వచ్చిన పేపర్ తీసుకుని రిజల్ట్ రాగానే వెంటనే వస్తాను అన్నది. కానీ ఇంతవరకు రానే లేదు. తన కోసమే అతను ఎదురు చూస్తూ ఉన్నాడు. శ్రావ్య వాళ్ళ నాన్న, గోపి వాళ్ళ నాన్న ఇద్దరూ మంచి ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ రైతులే. అలా వీళ్ళిద్దరికీ కూడా పరిచయం ఏర్పడింది. శ్రావ్య పెద్దగా చదువుకోలేదు. ఇక్కడే సిటీలో స్వీట్ షాప్ నడుపుతోంది. ఇప్పుడు తండ్రిని కూడా వ్యవసాయం మాన్పించేసి ఇక్కడికి తీసుకువచ్చేసింది. గోపి తండ్రి వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. గోపిని ఎంతో కష్టపడి చదివిస్తున్నారు. గోపికి చదువుకోవడానికి అప్పుడప్పుడు బుక్స్ అవసరమైతే శ్రావ్య వాటిని కొనిచ్చేది. తను చదువుకుని అలసిపోతే వంట చేసుకోకుంటే శ్రావ్య కమ్మనైన వంటలు తీసుకుని వచ్చి గోపికి ఇచ్చేది. తనకయ్యే కోచింగ్ ఫీజుకు వాళ్ళ నాన్న రెక్కలు ముక్కలు చేసుకుని ఆ ఫీజు కట్టాడు. తర్వాత మిగిలిన ఖర్చులకు తన తండ్రిని ఎలా అడగాలా అని మొహమాట పడుతున్న సమయంలో శ్రావ్య గోపికి అప్పుడప్పుడు హెల్ప్ చేసేది. శ్రావ్య వద్దు అని చెప్పినా కూడా రేపు నువ్వు కలెక్టర్ అయ్యాక తీరుద్దువులే అంటూ చిరునవ్వు నవ్వేది తను. గోపి అప్పుడు అంటూ ఉండేవాడు, నువ్వు నాకు ఈ విధంగా సహాయం చేస్తున్నావని మీ నాన్నగారికి తెలుసా అని. నేను నాన్నకు చెప్పే వచ్చాను, నీకు భోజనం తీసుకువెళ్తున్నాను అని అనేది చిరునవ్వుతో. ఆ విషయం కాదు, నువ్వు నాకు అప్పుడప్పుడు ఇలా డబ్బులు ఇస్తున్నావని తెలుసా అని అడిగాడు. దానికి ఆమె చిరునవ్వుతో మౌనమే సమాధానంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా వాళ్ళిద్దరూ ఒకరిపై ఒకరు ఇష్టాన్ని పెంచుకున్నారు. జీవితంలో సెటిల్ అయ్యాక పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. గోపి శ్రావ్య కోసం ఎంతో వెయిట్ చేస్తున్నాడు. తన రిజల్ట్ ఏమైందో అని టెన్షన్గా ఉన్నాడు. ఇంతలోనే శ్రావ్య వచ్చింది. ఏంటి ఇంతసేపు నీకోసం ఎంతలా వెయిట్ చేయాలి? నువ్వు నాకు ఉదయాన్నే రిజల్ట్ తెచ్చిస్తాను అన్నావు, కానీ ఇప్పటి వరకు అంటూ ఉండగా, ఆగండి ఆగండి కాబోయే కలెక్టర్ గారు అంటూ మీ పేరు ఈ పేపర్లో వచ్చింది, మీరు సెలెక్ట్ అయ్యారు, ఇదిగో చూడండి అంటూ పేపర్ ఇవ్వగానే ఆతృతగా ఆమె చేతిలో నుండి పేపర్ తీసుకుని చూశాడు తన నెంబర్ కోసం. శ్రావ్య అతని నెంబర్ని పింక్ కలర్ మార్కర్తో అండర్లైన్ చేసి ఉంది. ఆ నెంబర్ చూసుకుని గోపి ఎంతో సంతోషించాడు. తన కల ఇన్నాళ్లకు నెరవేరింది అని, తన తండ్రి పడ్డ కష్టానికి ప్రతిఫలం వచ్చిందని ఎంతో సంతోషించాడు.
తన కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఏంటి కలెక్టర్ గారు, మాకు మీరు ఈరోజు మా నాన్నకి నాకు స్వీట్ పంచి పెట్టాల్సిందే. ఎప్పుడు నేను ఇవ్వడమేనా? ఈసారి మీరే మా ఇద్దరికి ట్రీట్ ఇవ్వాలి అంటూ అన్నది. తప్పకుండా అన్నాడు గోపి. గోపి తన తండ్రికి ఈ విషయాన్ని చెప్పాలనుకున్నాడు. అందుకే తన ఊరికి ఫోన్ చేశాడు. తన బాబాయికి ఫోన్ చేసి తన తండ్రిని పిలవమని చెప్పాడు. అప్పుడు ఆ తండ్రి తన కొడుకు ఫోన్ చేశాడన్న ఉత్సాహంతో ఎంతో సంతోషంగా ఫోన్ మాట్లాడడానికి ఆతృతగా వచ్చేశాడు అక్కడికి. తండ్రికి విషయాన్ని చెప్పాడు. ఆ తండ్రి కళ్ళల్లో నుండి జలజల నీళ్లు కారిపోయాయి. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఫోన్ పెట్టేయగానే ఊళ్ళో అందరికీ చెప్పుకోసాగాడు, నా కొడుకు కలెక్టర్ అయ్యాడు, నా కొడుకు కలెక్టర్ అయ్యాడు అని సంతోషంతో. అందరూ ఎంతో అభినందించారు. మా ఊరి పిల్లవాడు ఇంత పెద్ద విజయాన్ని సాధించాడు అని గర్వించారు వాళ్ళందరూ. గోపి వెంటనే తన తండ్రిని కలుసుకోవాలనుకుని బ్యాగ్ సర్దుకుని ఊరికి బయలుదేరాడు. ఇలా బయలుదేరుతున్నానని శృతికి వాళ్ళ నాన్నకి చెప్పి బయలుదేరాడు. అప్పుడు శ్రావ్య గోపితో ఒంటరిగా మాట్లాడింది. గోపి, మా నాన్నగారు నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఇప్పుడు నువ్వు అనుకున్నది సాధించావు కదా, కాబట్టి మీ నాన్నగారి దగ్గరికి వెళ్తున్నావు కదా, అక్కడ మీ నాన్నతో ఈ విషయం మాట్లాడి మా నాన్నతో మాట్లాడమని చెప్పు. లేదంటే మా నాన్న నా వివాహం వేరే వాళ్ళతో చేస్తాడు అన్నది ఆమె. లేదు శ్రావ్య, నువ్వు ఏమీ కంగారు పడకు. నేను ఇప్పుడు ఊరికి వెళ్తున్నాను. కొన్నాళ్ళకి మళ్ళీ తిరిగి వస్తాను. అప్పుడు ఈ విషయాన్ని చెప్తాను. నువ్వేమీ కంగారు పడకు అంటూ వెళ్ళిపోయాడు. ఊరికి వెళ్ళిన తర్వాత నాన్నగారిని కలుసుకున్నాడు. వెళ్ళగానే పాదాభివందనం చేసి నాన్నగారిని హత్తుకుని కళ్ళల్లో నీళ్లు తెచ్చుకున్నాడు. నాన్న, నేను సాధించిన ఈ విజయం నాది కాదు, నీది అన్నాడు. అప్పుడు ఆ తండ్రి ఎంతో ఉప్పొంగిపోయాడు. గోపి 2 నెలలు ట్రైనింగ్ కోసం వెళ్ళిపోయాడు. ఇంతలో ఇక్కడ శ్రావ్య వివాహ సంబంధాలు తన తండ్రి చూస్తున్నాడు. అప్పుడు శ్రావ్య చెప్పింది, నాన్న, నేను గోపి ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అనగానే ఆ తండ్రి అన్నాడు, నేను ఇన్నాళ్ళు అదే అనుకున్నాను అమ్మా, గోపితో నీ పెళ్లి జరిపించాలి అని. కానీ అప్పటికి అతనికి ఉద్యోగం రాలేదు. పోనీ ఉద్యోగం వచ్చాక చేద్దాము అనుకుంటే ఇప్పుడు అతను ఏకంగా కలెక్టర్ పదవిని తెచ్చుకున్నాడు. అంత పెద్ద కలెక్టర్ పోస్టులో ఉన్న అతను చదువురాని పేదవాళ్ళమైన నిన్ను పెళ్లి చేసుకుంటాడా? అస్సలు చేసుకోడు. అందుకే నేను నీకు వేరే సంబంధం చూస్తున్నాను అన్నాడు. లేదు నాన్న, గోపి అలా మారడు, ఎప్పటికీ అలాగే ఉంటాడు. అతను నన్ను ఎంతో అభిమానిస్తాడు. అతను వచ్చే వరకు ఆగండి. అతను చెప్తే మీకు తెలుస్తుంది కదా అన్నది శ్రావ్య. అతను ఎప్పుడు వస్తాడో ఏంటో, వచ్చేవాడైతే ఈ పాటికి వచ్చేవాడు కదా. అయినా అంత పెద్ద ఆఫీసరు నిన్ను చేసుకుంటే అతనికి నామోషిగా ఉండదా? అందుకే అతను ఇక్కడికి రావడం లేదు. ఇప్పుడు నీకు మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి. అందులో ఒక మంచి సంబంధం వచ్చింది నీకు. ఇప్పుడు ఆ సంబంధాన్ని వదులుకుంటే ఇంతకంటే మంచి సంబంధాన్ని నేను నీకు తీసుకురాలేను. కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఈ సంబంధాన్ని చేసుకోవాలి.
ఆశకు కూడా ఒక హద్దు ఉంటుంది. మనమెక్కడా, కలెక్టర్ ఎక్కడా? అతనికి నువ్వు అసలు సరితూగవు కాబట్టి నేను చెప్పినట్టు ఈ సంబంధాన్ని నువ్వు చేసుకో అన్నాడు ఖచ్చితంగా. శ్రావ్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. గోపి అక్కడ ట్రైనింగ్లో ఉన్నాడు. ట్రైనింగ్ పూర్తి చేసుకుని తన ఊరికి చేరుకున్నాడు. అందరూ అతనికి పూలదండలతో, బొకేలతో, స్వీట్స్తో స్వాగతం పలికారు. ఊరేగింపుగా అతని ఇంటి వరకు తీసుకువెళ్లారు. గోపి తండ్రి ఎంతో సంతోషించాడు. గోపి వెంటనే శ్రావ్యని కలవాలి అనుకున్నాడు. అందుకే సిటీకి వచ్చాడు. ఒక స్వీట్ బాక్స్ తీసుకుని వెళ్ళాడు. శ్రావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి, అంకుల్, శ్రావ్య ఎక్కడా అని అడిగాడు. ఇంకెక్కడ శ్రావ్య బాబు, తను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిందా? ఎక్కడికి అని అడిగాడు. నేను తనకి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని చూశాను. ఆమె నిన్నే చేసుకుంటాను అన్నది. కలెక్టర్ అయిన నువ్వు ఆమెను చేసుకోవని తనకు నచ్చజెప్పి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డాను. దాంతో ఆమె చెప్పకుండా ఇంట్లో నుండి పారిపోయింది. ఎక్కడ ఉందో తెలియడం లేదు అంటూ బోరున విలపించాడు ఆ తండ్రి. అది విని నిర్ఘాంతపోయాడు గోపి. ఒకవైపు ఇంత పెద్ద విజయాన్ని సాధించినందుకు సంతోషపడాలా, లేదా తన జీవితమే శ్రావ్య అనుకున్న ఆవిడ కనిపించకుండా పోయిందని బాధపడాలో అర్థం కాలేదు అతనికి. తెచ్చిన స్వీట్స్ బాక్స్ కూడా శ్రావ్య తండ్రికి ఇవ్వకుండా అలానే వెనుతిరిగిపోయాడు షాక్తో. ఎంతో బాధపడ్డాడు, దుఃఖించాడు. శ్రావ్య ఎక్కడికి వెళ్ళి ఉంటుందా అని వెతకడానికి చాలా ట్రై చేశాడు. కానీ తనకు తను ఎక్కడా కూడా కనిపించడం లేదు. రోజులు గడుస్తున్నాయి. గోపి కలెక్టర్గా తన బాధ్యతలను నిర్వహిస్తున్నాడు. కానీ తన మనసు తనలో లేదు. ఎప్పుడూ దిగులు ఆవరించి ఉంటుంది. తన జీవితమే కోల్పోయినట్టుగా ఉంటున్నాడు. తండ్రి గోపికి తన తగ్గ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చాడు. అప్పుడు గోపి చిరునవ్వు నవ్వాడు. వస్తున్న దుఃఖాన్ని, బాధని ఆపుకుని, నాన్న, నాకు తగ్గ అమ్మాయి శ్రావ్య, ఆమెనే పెళ్లి చేసుకుంటాను అని ఒకవేళ నేను నీతో చెబితే నువ్వు ఎంతో సంతోషించేవాడివి అని మనసులోనే అనుకున్నాడు గోపి. కానీ నాకు ఆ అదృష్టం లేదు. శ్రావ్య ఎక్కడుందో ఎలా ఉందో కూడా తెలియడం లేదు అంటూ బాధపడ్డాడు. కానీ పైకి మాత్రం అలాగే నాన్న అన్నాడు. గోపికి ఒంటరితనం ఆవరించినట్లయింది. ఎప్పుడూ చెరగని చిరునవ్వుతో గలగలా మాట్లాడే శ్రావ్య మాటలు వినబడకపోయేసరికి గోపి మందు తాగడం కూడా స్టార్ట్ చేశాడు. ఎప్పుడూ ఏదో కోల్పోయినట్టుగా ఉండేవాడు. ఒకరోజు గోపి ఫ్రెండు ఇంటికి భోజనానికి రమ్మని ఆహ్వానించాడు. గోపికి ఇప్పుడు మనసు బాగోలేదు, వెళ్ళాలని లేదు. కానీ ఫ్రెండు బలవంతం పెట్టాడు కాబట్టి వెళ్ళక తప్పలేదు. కార్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నాడు.
పాత జ్ఞాపకాల్లోకి ఒకసారి వెళ్ళిపోయాడు. తనకు ఆ రోజు ఆ బుక్కు కొనడం ఎంతో అవసరం. కానీ అది కొనాలి అంటే అతని దగ్గర డబ్బులు లేవు. తనని ఇప్పటికే ఎన్నోసార్లు అడిగాను, ఇక అతడిని అడిగి ఇబ్బంది పెట్టలేను అనుకున్నాడు. తన తండ్రిని అడిగి ఇబ్బంది పెట్టదలుచుకోలేక ఏం చేయాలి, ఎలా చేయాలి, లైబ్రరీలో కూడా అందుబాటులో లేదు ఆ బుక్కు అని ఆలోచనలో పడ్డాడు గోపి. ఇంతలోనే శ్రావ్య వచ్చింది. తను చెప్పకుండానే తన మనసులోని మాట తనకు ఎలా తెలిసిపోతుందో అని గోపికి ఇప్పటికీ అర్థం కాదు. తను అప్పుడు గోపి చేతిలో 5,000 రూపాయలు పెట్టింది. శ్రావ్య ఏంటిది అని అడిగాడు గోపి. నీ చదువుకి ఏవో అవసరాలు ఉంటాయి కదా గోపి, ఇది ఉంచుకో, నా దగ్గర ఉండి ఏం చేస్తాయి అన్నది చిరునవ్వుతో. శ్రావ్య చాలా thanks, నేను తప్పకుండా నువ్వు ఇచ్చిన ప్రతి రూపాయికి వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు గోపి. ఒక్కసారిగా ఫోన్ రింగ్ అవ్వడంతో ఈ లోకంలోకి వచ్చాడు గోపి. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఫ్రెండ్ ఎంతో సంతోషంగా రిసీవ్ చేసుకున్నాడు. తన భార్యను తన ఫ్రెండ్ కోసం టీ తీసుకురమ్మని చెప్పాడు ఆ స్నేహితుడు. ఆమె లోపల నుండి వచ్చింది. గోపిని చూసి నమస్కారం చెప్పింది. టీ ఇచ్చింది. టీ తాగాక ఆమె అన్నది, ఏవండి మీరు ఇక్కడే మీ ఫ్రెండ్తో కూర్చుని కబుర్లు చెబుతూ ఉంటారా? కాసేపు అయితే చీకటి పడిపోతుంది, అప్పుడు షాపులన్నీ క్లోజ్ అవుతాయి. మీరు మీ ఫ్రెండుని కబుర్లతోటే కడుపు నింపేలా ఉన్నారు. బయటకు వెళ్ళి మీరు తీసుకొస్తాను అన్న సామాన్లు తీసుకురండి, ఆ తర్వాత భోజనం చేద్దాం అనడంతో ఇప్పుడే వస్తాను గోపి అంటూ ఆ స్నేహితుడు వెళ్ళిపోయాడు. ఇంతలో కిచెన్లో నుండి ఏదో ప్లేట్ కింద పడిన శబ్దం వినిపించింది. ఏయ్ ఏంటి నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఒక పని సరిగ్గా రాదు, పని తక్కువ నన్ను వర్లించడం ఎక్కువ, అసలు నీతో ఏగలేకపోతున్నాను అంటూ నానా మాటలు తిడుతూ ఉంది ఆ స్నేహితుడి భార్య. అది విని గోపి అలానే చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు గోపి గమనిస్తున్నాడు ఆమె మాటలని అని అనుకున్న స్నేహితుడి భార్య అన్నది, మరేం లేదండి, మా పని మనిషి శ్రావ్య, దానికి ఏ పని సరిగ్గా రాదు, అందుకే అలా మాట్లాడాల్సి వచ్చింది. ఎప్పుడూ కలల ప్రపంచంలో విహరిస్తూనే ఉంటుంది. ఏమన్నా అంటే అన్నీ అబద్ధాలే చెప్తుంది. తనకు కలెక్టర్తో పెళ్లి కొద్ది రోజుల్లో జరుగుతుందని, కానీ వాళ్ళ నాన్న వేరే అతనితో శ్రావ్య పెళ్లి నిశ్చయించడంతో పారిపోయి వచ్చాను అని, తన కోసం ఆ కలెక్టర్ ఏదో ఒకరోజు తప్పక వస్తాడు అని మాటలు చెబుతూ ఉంటుంది. కానీ రోజంతా ఇలాగే పని చేయకుండా విసిగిస్తూ ఉంటుంది. అందుకే అలా కోపడాల్సి వచ్చింది, మీరు ఏమీ అనుకోకండి అన్నది ఆమె. ఆ మాటలు వినగానే ఒక్కసారిగా లేచి కిచెన్ వైపు పరిగెత్తాడు. శ్రావ్య అంటూ అరిచాడు. అతడిని చూసి శ్రావ్య షాక్ అయింది. ఒకరినొకరు పట్టుకుని వాళ్ళు ఏడ్చారు. ఇద్దరూ దూరంగా ఉన్నందుకు ఎంతో బాధపడ్డారు. కానీ ఆ భగవంతుడు తిరిగి కలిపినందుకు ఎంతో సంతోషించారు. వారిద్దరినీ అలా చూసి ఆ స్నేహితుడి భార్య షాక్తో అలాగే ఉండిపోయింది. ఇంతలో ఆ స్నేహితుడు కూడా వచ్చాడు. అతడు కూడా వాళ్ళిద్దరినీ చూసి షాక్ అయ్యాడు.
ఒక పని అమ్మాయి మరియు కలెక్టర్ మధ్య ప్రేమ, అది ఎలా సాధ్యం అని అనుకున్నారు. అదే విషయం అడిగారు. అప్పుడు గోపి జరిగిందంతా చెప్పాడు. అదంతా విని ఆ భార్యాభర్తలు ఇద్దరూ గోపిని శ్రావ్యని క్షమించమని అడిగారు. తాము ఇన్నాళ్ళు శ్రావ్య చెప్తున్నదంతా అబద్ధమే అనుకుని తను ఎంతో చిన్నచూపుగా మాట్లాడేవాళ్ళమని అందుకు క్షమించమని అడిగారు. అప్పుడు గోపి వాళ్ళు అన్నారు, ఇందులో మీ తప్పు ఏమీ లేదు, ఎవరి తప్పు కూడా లేదు, మీరేమీ బాధపడకండి, ఇక మేము వెళ్ళొస్తాము అని చెప్పి ఇద్దరు సంతోషంగా వెంటనే అక్కడి నుండి బయలుదేరారు. అలా వారు కారులో తిరుగు ప్రయాణం అయ్యారు. అప్పుడు శ్రావ్య అన్నది, మీరు మారిపోయారేమో, నన్ను మర్చిపోయి వేరే పెళ్లి చేసుకున్నారేమో అని అనుకున్నాను. కానీ నేను మీకు ఇంకా గుర్తున్నానా? మీరు ఇంత పెద్ద ఆఫీసర్ అయ్యాక కూడా అన్నది శ్రావ్య. అవేం మాటలు శ్రావ్య, ఎంత పెద్ద ఆఫీసర్ అయినా నేను కింద స్థాయి నుండి వచ్చాను కదా. ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా మనం ఏ స్థాయి నుంచి వచ్చామో అన్నది ఆ మూలాలను ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. నేను అలా మర్చిపోయేవాడిని అస్సలు కాదు. నేను నీకోసం ఎంతో వెతికాను, నువ్వు ఎక్కడా కూడా కనపడలేదు. ఎంతో బాధపడేవాడిని. కానీ నా బాధను చూసి ఆ దేవుడు నాకు ఈరోజు నిన్ను చూపించాడు. మనం ఇంటికి వెళ్ళాక మీ నాన్నగారిని మా నాన్నగారిని సంప్రదించి వారి సమక్షంలో మనం వివాహం చేసుకుందాం అన్నాడు. ఆ మాటకి శ్రావ్య ఎంతో సంతోషించింది. ఇంతలో ఆమె కాలు కారులో ఉన్న మద్యం బాటిల్పై పడింది. ఏంటి, కలెక్టర్ అయ్యాక సారుగారికి కొత్త కొత్త అలవాట్లు అయినట్లున్నాయి అడిగింది కోపంగా. నువ్వు లేవన్న బాధను అది తాగి మర్చిపోవాలనుకునేవాణ్ణి, కానీ అది సాధ్యమయ్యేది కాదు. కానీ ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, ఇక నాకు దానితో పని లేదు అన్నాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నారు. ఇది కల్పిత కథ కాదు, నిజ జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.